నేను చెప్పేది ఏంటంటే చాలామంది మంచిగా సపోర్ట్ చేస్తారు, మంచి ఇట్లనే సపోర్ట్ చేయండి. యూట్యూబ్లో వీడియోస్ అయితే చాలా మంచి వైరల్ అవుతున్నాయి. మేము ఇట్లా మంచి మంచి కంటెంట్తో వీడియోలు చేస్తే, చెత్త చెత్త వీడియోలు అయితే అస్సలు చేయను. మొన్న ఒక వీడియో చేసిన, యూరిక్ యాసిడ్ అంటే ఏంటి, దానివల్ల యూజెస్ ఏంటి, నష్టాలు ఏంటి, ఎంతమంది చూశారంటే చాలామంది చూసారు, చాలా మంచిగా అనిపించింది. మంచి ఒక వీడియోకి మంచి సపోర్ట్ ఇచ్చారు. నా నా యూట్యూబ్ ఛానల్లో చాలా వీడియోస్ ఉంటాయి మెడికల్ సంబంధించినవి, షార్ట్స్ చేసిన, మంచి మంచి వీడియోస్ చేసిన, తప్పకుండా విజిట్ చేయండి. నేను చెప్పేది ఏంటంటే నీకు నెక్స్ట్ టైం మీ వీడియోస్ కావాలన్నా, ఎలాంటి మెడికల్కి సంబంధించిన వీడియోస్ కావాలన్నా, ఎలాంటి టెస్టులకు సంబంధించి, ఎలాంటి డిసీజ్కి సంబంధించిన వీడియోస్ ఇన్ఫర్మేషన్ కావాలంటే మంచి అర్థమయ్యే రీతిలో మీకు వీడియోలు చేసి చెప్తా. మంచి చిన్న చిన్నగా videos, one minute two minutes వీడియోసే అర్థమయ్యేటట్టు పాయింట్ టు పాయింట్ క్లియర్గా చెప్తా, చూడండి, కామెంట్ చేయండి, తప్పకుండా చూడండి. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే వ్యూస్ పెట్టంగానే చాలామంది చూస్తారు, సపోర్ట్ చేస్తారు, బట్ సబ్స్క్రైబ్ చేసుకోమని నేను అనను. మీకు నచ్చితేనే చేసుకోండి సబ్స్క్రైబ్, ఓకేనా? మీకు నచ్చితేనే చేసుకోండి. ఇంకోటి ఏంటంటే లైక్ చేయండి వీడియోస్, ఇంకొక పది మందికి వ్యూస్ వెళ్తాయి, ఇంకొక పది ఇరవై మందికి యూస్ వెళ్తాయి, ఇంకొక యాభై మంది చూస్తారు. యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇవైతే నేను చెప్పేది, అడ్డమైన వీడియోస్ అయితే నేను చేయను. అది మీకు యూజ్ అవుతాయి, ఖచ్చితంగా మీకు యూజ్ అయ్యే వీడియోసే నేను చేసేటివి, ఏం పనికిరాని వీడియోస్ అయితే నేను చేయను. ఇంకొకటి చెప్పాలి ఏంటంటే వ్యూస్ వెళ్తున్నప్పుడు మీరు సబ్స్క్రైబ్ చేసి చూడండి, వీడియో చూసి లైక్ కొడితేనే ఇంకో పది మందికి వెళ్తాయి, మంచిగా చూస్తారు, చాలామందికి ఇన్ఫర్మేటివ్ ఉంటాయి. ఇలాంటి పిచ్చి పిచ్చి వీడియోస్ అయితే నేను చేయను, ఓకేనా? నేను చేసే వీడియోస్ అన్నీ మెడికల్కి సంబంధించిన వీడియోస్ ఉంటాయి, బ్లాగ్స్ ఉంటాయి, ఏమైనా ఫ్యాక్ట్స్ చెప్పాలంటే ఫ్యాక్ట్స్ చెప్తా, అంతే అంతే, ఓకేనా? నా వాయిస్ అర్థమవుతుందా, నా వే ఆఫ్ టాకింగ్ అర్థమవుతుందా, కామెంట్ చేయండి, కామెంట్ చేసినా అర్థమవుతుంది, ఓకేనా? Thank you, thank you so much, bye bye now.